సాంగ్ ఈరోజు రేడియో మిర్చిలో లాంచ్ చేయడం జరిగింది Nani గారి చేతుల మీదుగా. ఈ సి ఈ సాంగ్ మంచి కమర్షియల్ సాంగ్. మా సినిమాకి గోపి సుందర్ మంచి మ్యూజిక్ ఇచ్చాడు. ఆయన మలయాళంలో చాలా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్, తెలుగులో మళ్ళీ మళ్ళీ రాని రోజు తర్వాత మళ్ళీ ఈ సినిమా చేశాడు తను. తన దగ్గర నుంచి ఒక మంచి కమర్షియల్ సాంగ్స్ తో పాటు మంచి మెలోడీ సాంగ్స్ కూడా ఈ సినిమాలో ఉన్నాయి. అట్లాగే ఈ సినిమాలో ఈ సాంగ్ ఫిఫ్త్ సాంగ్ వస్తుంది. దీన్ని భాస్కర్ భట్లు రాశారు. రీసెంట్గానే ఈ సాంగ్ షూటింగ్ కూడా అంతా ఫినిష్ చేసుకున్నాం. సినిమా కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. రేపు ఆగస్టు ఫిఫ్టీన్త్ ఆడియో లాంచ్ చేసి next month first week or second వీక్లో సినిమా రిలీజ్ అవుతుంది. అంతే కదా.
చాలా ఫన్ ఫిల్మ్.
Bhale Bhale Magadivoi చాలా మంచి ఎంటర్టైన్మెంట్ ఫిల్ము. Nani గారి దగ్గర నుంచి నా దగ్గర నుంచి ఎలాంటి ఒక మంచి సినిమా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ పూర్తి గ్యారంటీ ఇస్తున్నాను. పక్కా ఒక మంచి సినిమా మీ మీ ముందుకు వస్తుంది. ఈ cinema U V creation and Geetha Arts two G A two banner మీద మీ ముందుకు వస్తుంది.
రేడియో మిర్చిలో మా ఫస్ట్ సాంగ్ Bhale Bhale Magadivoy సంబంధించిన టైటిల్ సాంగ్ రిలీజ్ చేయడం జరిగింది. అండ్ అంటే మా అందరికీ కూడా one of the favourite songs in the album. Also title song కాబట్టి ఆడియో రిలీజ్ కంటే కొన్ని రోజుల ముందే రేడియోలో ఈ ఈ సాంగ్ని రిలీజ్ చేద్దామని ఫిక్స్ అయ్యాం. అండ్ ఈ పాట ఇప్పుడు దాకా విన్న వాళ్ళందరికీ, అంటే సెట్కి సరదాగా ఒక గంట సేపు వచ్చిన వాళ్ళకి కూడా ఈ పాట బాగా నచ్చేసింది. సో డెఫినెట్గా మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాం. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఆడియో రిలీజ్ సినిమాది భలే.